Hi friends, welcome to live updates అండి. ముందుగా ఒక లైక్ చేయండి. లైవ్లో ఏం జరుగుతుంది? లైవ్లో గొడవలే జరుగుతున్నాయండి. ఒకసారేమో ప్రాంక్ గొడవ, ఇంకోసారేమో రియల్ గొడవ. ఇది ఇటువైపు ఏమో మాధురి వర్సెస్ సంజన, ఇటువైపు ఏమో మాధురి వర్సెస్ దివ్య. ఈ రెండిట్లో మాధురి మాత్రం కామన్ అనమాట. ఇటువైపు ప్రాంక్ అయినా ఇటువైపు రియల్ అయినా సరే. అసలు గొడవ ఏంటి? వీళ్ళేమో ప్రాంక్గా ఏదో స్టిక్కర్ పోయిందని స్టిక్కర్ తీసుకున్నారు, వీళ్ళిద్దరు గొడవ ఆడుకున్నారు, సంజన వర్సెస్ మాధురి. అలాగే దివ్య వర్సెస్ మాధురి. వీళ్ళిద్దరు గొడవ ఏంటి అని అంటే, ఆమె రేషన్ మేనేజర్గా నాకు వద్దు, నాకు ఆ రేషన్ మేనేజర్గా తీసేసేయండి, ఆమె తీసేస్తేనే నేను వంట చేస్తా, లేకపోతే నేను వంట చేయను, నేను తినను, నేను ఇలా అయితేనే మీరు ఒప్పుకుంటేనే చేస్తా, లేకపోతే నేను చెయ్యను. రేషన్ మేనేజర్ మాకు నచ్చలేదు, అందరి దగ్గరికి వెళ్ళి అందరినీ కనుక్కొని మీకు నచ్చలేదా, మీకు నచ్చిందా, మీకు ప్రాబ్లమా, మీకు ప్రాబ్లం లేదా అని క్యాప్టెన్ తన పని తను చేస్తారు. అందరూ కూడా మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అంటారు. కానీ మాధురి గారు మాత్రం మీరు ఆ అమ్మాయిని మారిస్తే, రేషన్ మేనేజర్ని మారిస్తేనే నేను వంట చేస్తాను, నేను తింటాను, లేకపోతే నేను వంట చేయను, నేను తినను అని చెప్పేసి కంకణం కట్టుకొని కూర్చొని ఉన్నారనమాట. అసలు ఏంటి ఈ గొడవ? ఏమీ లేదండి గొడవ. ఒక కర్రీ ఆమెకు చెప్పకుండా, ఎవరికి రేషన్ మేనేజర్కి చెప్పుకోకుండా ఈమె కర్రీ ప్లేట్లో వేసుకున్నారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకనంటే అక్కడ అందరికీ సరిపోవట్లేదండి ఫుడ్. అందరికీ సరిపోయేటట్టు ఉండాలి అని అంటే కంపల్సరీగా రేషన్ మేనేజర్ అక్కడ నించోని అందరికీ భాగాలుగా విభజించి వేస్తున్నారు, అప్పుడే సరిపోతుంది. లేకపోతే లాస్ట్గా తినే వాళ్ళకి ఉండట్లేదు. అది వాస్తవమే కదా. ఆమె అడగడం కూడా ఇక్కడ ఎవరు వేసుకున్నారు అంటే నేనే వేసుకున్నాను, ఇంతే వేసుకున్నాను అంటే ఇంత అంత కాదని అనేది నేను వేస్తాను కదా, నేను అందరికీ సమానంగా వేయాలన్న ఆలోచనే కదా అని చెప్పేసి దివ్య. ఇక్కడ దివ్య ఇబ్బంది ఏం లేదు, దివ్య ప్రాబ్లం కూడా ఏం లేదు, దివ్య తప్పు కూడా ఏం లేదు. కాకపోతే ఏదంటే ఆమె నిన్న మా చెప్పిన మాటలు ఏదైతే ఉన్నదో నాకు మీతో మాట్లాడటం ఇష్టం లేదు కాబట్టి నేను మాట్లాడను, అందుకని నేను మిమ్మల్ని మీతో కలవట్లేదు, అందుకని మీతో మాట్లాడలేదు నిన్న నామినేషన్స్లో చెప్పింది కదా దివ్య. ఇంకా అదే మైండ్లో పెట్టుకొని అయితే నువ్వు మాతో మాట్లాడటానికే ఇష్టం లేనప్పుడు నిన్నెలా వచ్చి అడుగుతా నేను కర్రీ వేయమని, నువ్వు నాకు అసలు ఇష్టం లేదు, నేను మాట్లాడను అన్నప్పుడు నేను ఎలా వచ్చి నీ దగ్గర ఎక్కువ కర్రీ అడుగుతాను, నేను అడగను, నేను చెయ్యను, నా ఇష్టం వచ్చినట్టు నేను వేసుకుంటానని చెప్పేసి మాధురి గారు. ఈ ఇద్దరి మధ్యలో ఎవరు కరెక్ట్ అంటారు, ఎవరు రాంగ్ అంటారు అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకో లైవ్ అప్డేట్స్లో కలుద్దాము. బాయ్.